కోరుకుంటున్నాడో మనం ఒకసారి ఈ మాట చదువుకుందాం. మరియు వారు తమ మనసులో దేవునికి చోటీయ నొల్లకపోయిరి కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనసుకు అప్పగించెను. మీరు చూసారా, దేవునికి చోటు ఇవ్వాలి అంటున్నాడు మనుషులు. దేవుడు ఏమంటున్నా అంటే, మనల్ని తయారు చేసిన దేవుడు, మనల్ని పెంచినటువంటి దేవుడు, మనల్ని ఈ భూమి మీదకి పంపించినటువంటి దేవుడు ఎక్కడ కోరుకు ఆ మనిషి హృదయ మనిషిని దేవుడు తయారు చేయడానికి ఆయన పట్టినటువంటి ఆయనకు పట్టినటువంటి కాలం లేదా సమయం ఎంత అంటే దాదాపుగా పది మాసాలు, పది నెలల సమయంలోనే కోసం ఇదిగో ఈ స్థలం ఇస్తున్నానని ఇచ్చేవాళ్ళు, లేదంటే దేవుని కోసం ఈ పొలాన్ని ఇస్తున్నానని పొలం ఇచ్చేవాళ్ళు, దేవుని కోసం ఈ ధనాన్ని ఇస్తున్నానని ధనాన్ని ఇచ్చేవాళ్ళు. దేవుని కోసం ఏదో ఒకటి ఇచ్చి మనిషి తప్పించుకుంటున్నాడు. దేవుడు ఏమంటున్నా అంటే, ఈ వస్తువుల కంటే, ఈ స్థలాల కంటే, ఈ డబ్బు కంటే నీ దగ్గరనే నీ హృదయంలోనే నాకు చోటు ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అదే మనిషిని దేవుడు ఆశిస్తున్నాడు. కానీ మనిషి ఏం చేశాడంటే దేవుణ్ణి ఒక స్థలాన్ని మనిషి భక్తిగా ఉండాలి. కొందరు చూడండి, దేవాలయానికి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే మందిరానికి వెళ్ళేటప్పుడు కానీ వెళ్తూ ఉంటారు బైబిల్ తీసుకొని ఏదో దేవుని దగ్గరికి వెళ్తూ వెళ్తూ ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ వెళ్తారు. దేవుని మందిరంలోనికి ఆ ప్రాంగణంలోకి వెళ్ళగానే అన్ని మానేసి సైలెంట్ గా నిశ్శబ్దంగా లోపలికి వెళ్ళి కూర్చుంటారు. కొందరు స్మోక్, అమ్మో ఇక్కడ దేవుడి స్థలం, ఇక్కడికి వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కానీ బయటనే మెట్ల దగ్గరనే ఆ సిగరెట్ను ఆ బీడినో తీసేసి లోపలికి వెళ్ళే వాళ్ళు కొందరు ఉన్నారు. ఇప్పుడు మనిషికి ఏమర్థమైందంటే, దేవుడు ఉండేటువంటి చోటు, దేవుడు ఉండేటువంటి ఆ స్థలము ఎక్కడ అంటే మనిషి ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఒక స్థలానికి పరిమితం చేశాడు దేవుణ్ణి. దేవుడు మాత్రం ఎప్పుడు కోరుకునేది ఏంటంటే మనుషుల హృదయాలలో ఆయన నివసించాలని ఆయన కోరుకున్నాడు. ఇందాక చదివిన వాక్యాన్ని ఒకసారి మరలా చదవండి. మనం ఒక నివాస స్థలాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఆ ఇంట్లో, ఆ నివాస గృహంలో మనం కట్టుకున్నాం కానీ మనం ఎవరు ఉండలేం లేదు. ఆ ఇంట్లో ఏదో పని మీద వెళ్ళిపోయాం, ఏదో ఊరు వెళ్ళిపోయాం. మరలా కొంతకాలానికి మనం ఆ ఇంట్లోకి వచ్చేటప్పటికి ఆ ఇల్లు ఎలా ఉంటుంది? ఆ ఇంట్లో పాములు వచ్చేస్తాయి, కప్పలు ఉంటాయి, పురుగులు ఉంటాయి, చీమలు ఉంటాయి, దోమలు ఉంటాయి, ఎలకలు ఉంటాయి, ఏమేమో పనికిరానిటువంటివన్నీ ఆ ఇంట్లో నివాసంగా ఉంటాయి. ఒకవేళ మనమే ఆ ఇంట్లో ఉంటే మనం దేన్ని ఇంట్లోకి రానివ్వం, చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాం. ఆ ఇంట్లో.
మనల్ని నడిపించినప్పుడు ఖచ్చితంగా మన జీవితం కూడా గమ్యానికి, మనల్ని నడిపించినప్పుడు ఖచ్చితంగా మన జీవితం కూడా గమ్యానికి, పరలోకం అనే గమ్యానికి చేరుకుంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన హృదయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు చోటు ఉందా? ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ కూర్చొని దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మీ అందరు కూర్చొని దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మీ అందరి హృదయాలలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి చోటిచ్చారా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ ఆయనకు ఒకవేళ ఆయనకు మీ హృదయంలో చోటిచ్చినట్లయితే ఆయన సృష్టిలో మనిషే గొప్పవాడు, నరుడే ఉన్నతమైన వాడు, మానవ జన్మనే అపరూపమైందని నమ్ముతున్నాం మనం. కానీ ఆ మనిషిని ఎందుకు దేవుడు తయారు చేయలేదో తెలుసా? మొట్టమొదట చేయగలడు దేవుడు. మొదటనే మనిషిని తయారు చేయగలడు దేవుడు. ఎందుకు చేయలేదంటే, మొదట మనిషిని చేస్తే మనిషి ఏమనుకుంటా అంటే, ఈ సృష్టిని చేసిందంతా ఆది తండ్రి అయినటువంటి ఆదామే అనుకుంటాడు, లేదంటే అవ్వనే అనుకుంటాడు, లేకుంటే మా పితరులే అంటారు, మా తాత ముత్తాతలు చేశారు మొట్టమొదట, వాళ్ళు జన్మించారు, వాళ్ళ ద్వారా ఈ సృష్టి వచ్చిందని మనిషి. ఇంకా ఒకవేళ మనిషి ఏమైనా పొరపాటుగా తప్పుగా భావిస్తాడేమో, అనుకుంటాడేమోనని దేవాది దేవుడు మరొక విషయాన్ని తెలియజేశాడు. ఒకసారి యెషయా గ్రంథాన్ని చూడండి. యెషయా గ్రంథాన్ని మనం చూసినట్లయితే నలభై అధ్యాయము ఇరవై ఆరు వచనం. యెషయా గ్రంథము నలభై అధ్యాయము
మేము ఒప్పుకొనున్నట్లు
ఇరవై ఆరు వచనం చదువుమా.
మీ కన్నులు పైకెత్తి చూడుడి.
ఆ ఈ మాటను బాగా గమనించండి ప్రభునందు ప్రియులారా. దేవుడు అంటున్నాడు, మీ కన్నులు పైకి చూడుడి, వీటిని ఎవడు సృజించెను?
మీ పైకెత్తి చూడుడి, వీటిని ఎవడు సృజించెను? వీటి లెక్క చొప్పున.
వీటి లెక్క చొప్పున. చలమా గమనించండి, యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై ఆరు వాక్యంలో దేవుడు అన్న మాట ఏంటంటే, దేవుడు అంటున్నాడు, నీ కన్నులెత్తి ఆకాశం వైపు చూస్తే అవి ఎవరు తయారు చేశాడో చెప్తున్నాడు దేవుడు. మనిషి ఏమనుకుంటా అంటే, ఇది తయారు చేసింది నేనే అనుకుంటాడని, ఈ భూమిని, చెట్లను, నదులను నేను నాటాను, చెట్లను నదులను నేను నాటాను, నేనే తవ్వించాను, నేను చేశాను, నేను చేశానని మనిషి అనుకుంటాడు. అలా అనుకుంటాడేమోనని దేవుడు ఏమంటున్నాడంటే, ఆకాశం వైపు కన్నులెత్తి చూడండి, ఆ నక్షత్రాలు ఎవరైనా తయారు చేయగలరా? ఆ సూర్యుని ఎవరైనా చేయగలరా? అక్కడికి వెళ్ళి ఆ చంద్రుడిని తయారు చేయగలడా? మనిషి భూమి మీద ఇవి నేను చేశాను, అవి నేను చేశాను అని అనుకుని మనిషి గర్విష్ఠుడైపోతాడని దేవుడు మరొక మాట తెలియజేశాడు.
ఆ గుడిసెలోకి వెళ్ళి ఒక అరగంట సేపు ఉండి వచ్చేవాట. అసలు ఏం చేస్తున్నాడు అని రకరకాలుగా ప్రజలు ఆ రాజు విషయమై అపార్థం చేసుకున్నారట. కానీ నిజంగా రాజు ఏం చేసిందో తెలుసా? ఆ గుడిసెలోకి వెళ్ళగానే ఒక ట్రంక్ పెట్టి ఉందంట. అందులో వీళ్ళు అనుకున్నట్టు ఏదో పాపం అనుకున్నారు వీళ్ళు. కానీ ఆ ట్రంక్ పెట్టె తెరిస్తే అందులో ఏముందంటే, ఆ రాజుగారు మొట్టమొదటి భిక్షగాడుగా ఉన్నప్పుడు ఆయన కప్పుకున్నటువంటి దుప్పటి ఆ ట్రంక్ పెట్టెలో ఉందంట. ఆ తర్వాత ఆయన అడుక్కు తినేటువంటి ఒక పళ్ళెము, పనికిరానటువంటి ఒక ప్లేటు ఆ ట్రంక్ పెట్టెలో ఉందంట. ఒక కర్ర ఉందంట. ఈ మూడు వస్తువులను చూసి ఆ రాజుగారు ప్రార్థన చేసి ఏడ్చుకుంటూ ప్రార్థన చేసి మరలా వచ్చేవాడట. ఎందుకు అలా చేస్తారని రాజుగారిని ప్రశ్నిస్తే ఆయన అంటున్నాడంట, ఎలా ఉంటారంటే ఎలా ఉంటారంటే ఎప్పటికీ దేవునికి కృతజ్ఞత కలిగి బ్రతుకుతారు. ఎవరు? దేవునికి తమ హృదయాలలో చోటిచ్చిన వాళ్ళు. ఒకవేళ దేవునికి హృదయంలో చోటు లేదనుకో, ఇవన్నీ ఏమి మానుకోరు, కానీ దేవుని కార్యాలు మాత్రం చేస్తూనే ఉంటారు. కారణం ఏంటంటే దేవునికి వాళ్ళ హృదయాలలో చోటు లేదు. అందుకే దేవుడు ఏం చేశాడంటే కొంతకాలం చూస్తాడంట, చూసి చేయరాని కార్యములు చేయుటకు దేవుడు అలాంటి మనసులను భ్రష్ట మనసుకు అప్పగిస్తాడంట. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం అన్నిటికీ దేవునికి అవకాశాన్ని కలిగించవచ్చు. మనం మంచి పనులే చేయొచ్చు, దేవుని కొరకు కష్టపడవచ్చు, చందా ఇవ్వచ్చు, ఇంకా ఏమైనా చేయొచ్చు దేవుని కొరకు. కానీ ముఖ్యంగా దేవుడు కోరుకునేది ఏంటంటే, నా కుమారుడా నీ హృదయము నా కిమ్ము అని సామెతల గ్రంథంలో రాయబడింది. ఎందుకు అడుగుతున్నాడంటే ఆయన మన హృదయంలో నివాసం ఉంటే ఆయన మనల్ని గమ్యానికి చేరుస్తాడు, సరిగ్గా పరలోకానికి మనల్ని నడిపిస్తాడు. మనల్ని నడిపించేటువంటి నావికుడు, మనల్ని నడిపించేటువంటి నాయకుడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒక పడవ ప్రయాణం చేస్తున్న సముద్రం ఏంటి, ఎక్కడ మునిగిపోతుందో, ఎక్కడ ప్రమాదానికి గురైపోతుందో ఎవరికి తెలియదు. ఈ వ్యాధిని, ఈ బాధను, ఈ పాపం నుంచి విడిపించేది ఏకైక రక్షకుడు యేసుక్రీస్తు వారే. కాబట్టి ఆయనకు మన హృదయంలో చోటిస్తే మన ఖచ్చితంగా మనల్ని ఆయన గమ్యానికి చేర్చి పరలోకానికి మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనమందరం ఆ విధంగా దేవునికి చోటిచ్చి అందరం ఈ మాటల ద్వారా హెచ్చరింపబడుతున్నాం. చిన్న హృదయాలలో నీకు చోటిచ్చేటువంటి మంచి మనస్సును మా అందరికీ దయచేసి అలాగున మేము బ్రతుకులాగున కృప చూపించమని మా ప్రభువును ప్రియరక్షకుడును క్రీస్తు వారి ఉన్నత నామాన్ని బట్టి మిమ్మల్ని ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్.
మనమందరం కూడా ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మన హృదయాలలో ఎవరికి స్థానం ఇచ్చాం ఒకసారి అందరం కూడా పరీక్షించుకొని దేవుని సన్నిధిలో ఉన్నాం. దేవుడు తన సేవకుని ద్వారా మనతో మాట్లాడాడు. మన హృదయంలో నేను మనసు మార్చుకోవాలని ఆశపడుతున్నాను అని ఆశ కలిగిన వాళ్ళున్న ఈ కూడిక అనంతరం ముందుకొచ్చినట్లయితే మీకోసం ప్రార్థన చేయడం కూడా జరుగుతుంది. మంచిది ప్రియులారా, అందరం అలాగే చేసుకుందాం, ముగించుకుందాం. మన మధ్యలో ఆంధ్రయ్య గారు వస్తారు, ప్రార్థన చేస్తారు. ఒక్కసారిగా మన జీవితాల్లో పరీక్షించుకుంటూ ఉండగా ప్రభువుకు మన హృదయాలు స్థానం ఇద్దాం. అన్నగారు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు మరొక్కసారి స్తోత్రాలు చెల్లిస్తూ మీ సన్నిధికి వస్తున్నాం. మమ్మల్ని అందరినీ ప్రేమించి మీ దాసులను నిలుచుండబెట్టి మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, మానవుల ఎడల మీరు కలిగి ఉన్న ప్రేమను వెల్లడిపరిచారు తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు ఉన్నారు, మాకు దేవుడుగా ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రాలు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు అని గుర్తు చేశారు తండ్రి. మీరు లేకుంటే ఈ దినం మేము సజీవులుగా లేము. మాకు కనిపిస్తున్నది ఏదియూ లేదు. ఇదంతయు మీ వల్ల కలిగినదే, మా కొరకు మీరు ఇచ్చినదే తండ్రి, మీకు స్తోత్రములు. మీ కొరకు మేము బ్రతకవలసిన వారమై ఉన్నాం. మీ ప్రేమను అర్థం చేసుకునవలసిన వారమై ఉన్నాము. మీ కొరకు జీవించవలసిన వారమై ఉన్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. మీ వాక్య ప్రకారంగా మేము బ్రతకవలసిన వారమై ఉన్నాం. సమయంలో దేవా, మీ దాసులను ఇద్దరిని నిల్చుండబెట్టి మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా హృదయాల్లో భద్రపరుచుకుని అలా ప్రవర్తించగలిగినట్లుగా మీరు కృప చూపించండి తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సమయం ముందు వినబడినటువంటి ప్రతి మాటను కూడా మేము మరవక మా హృదయంలో భద్రపరుచుకోవడం మాత్రమే కాకుండా ఆచరించగలిగినట్లుగా సహాయం దయచేయండి. మరి విశేషించి తండ్రి, ఈ కార్యక్రమాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కూడికను ఏర్పాటు చేయడానికి తలంచిన, సహకరించిన, ప్రయాసపడిన ప్రతి వ్యక్తిని మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి. ఈ కూడిగా మీకు సమీపస్తులు అవ్వగలుగునట్లుగా కృప చూపించండి. తండ్రి, మీకు స్తోత్రములు దేవా. మీ మాటలు మా కొరకే వినిపించారు అని మేము మనస్ఫూర్తిగా స్వీకరించగలుగునట్లుగా, అంగీకరించగలుగునట్లుగా కృపను అనుగ్రహించమని మీ సన్నిధిలో కోరుకుంటూ ఉన్నాం. ప్రారంభం నుండి చివరి వరకు ఏ విధమైన ఆటంకం, అభ్యంతరం లేకుండా మీరు తోడుగా ఉండి నడిపించిన విధానమునకై కృతజ్ఞతలు చెల్లిస్తూ మాట్లాడిన మీ
అలాగే ప్రియులారా, చివరి ఆశీర్వాద ప్రార్థన మన మధ్యలో ఉన్న దైవజనులు ఆశీర్వాద ప్రార్థన చేసి ముగిస్తారు. అందరం అలాగే కళ్ళు మూసుకొని ఆశీర్వాద ప్రార్థన చేసుకున్నాం.
మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము మనకును నంద్యాల ప్రాంతంలో సేవ చేస్తున్నటువంటి దైవజనులు.